సో హాయ్ గైస్, చెప్పాను కదా మీకు పాక అయితే ఫుల్ వీడియో పెడతానని చెప్పేసి. ఇదే పాక అనమాట. ఒక ఎనిమిది గంపలు అలా ఎక్కుతాయి, ఆరు గంపలు ఎనిమిది గంపలు అలా ఎక్కుతాయి మనం ఎక్కించేదాన్ని బట్టి. ఇది వచ్చేసి జీరో ఇన్వెస్ట్మెంట్ అండి నాకు ఇప్పటివరకు అయితే. ఇవన్నీ నేను నరుక్కొచ్చిన కర్రలే. ఈ కర్రలు అయితే నేను నరుక్కొచ్చాను. అండ్ అలాగే గడ మొక్కలు, మా చెరువు దగ్గర గడ మొక్కలు అనమాట ఇవి. మీరు ఇంకా దీని చుట్టూరు మెస్ వేసుకోవాలనుకుంటే కనుక ఒక రెండు మూడు వేలలో మెస్ అయితే వస్తుంది. దాని మీద మీరు గ్రీన్ క్లాత్ అయితే కట్టుకోవచ్చు. ఇది వచ్చేసి జీరో ఇన్వెస్ట్మెంట్తో అయిపోయే పని. ఓన్లీ మనం వేయగలిగితే చాలా ఈజీగా వేయచ్చు. ఇక నుంచి డైలీ వీడియోస్ అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. Thank you for watching. Bye bye. మన కోళ్ళు కూడా చూపిస్తాను చెప్పాను. ఇవైతే షార్ట్ వీడియోలో పెడతానులేండి, మళ్ళీ ఇదంతా లాంగ్ అవుతుందేమో. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ సబ్స్క్రైబ్స్ అయితే రావట్లేదు. Thank you for watching. Bye bye.